ఆర్ఎన్ లోహి అనే జడ్జి ఇలాంటి కేసులో ఇలాంటి తీర్పు ఇచ్చాడు కావాలంటే చూసుకో ఏది ఏది చూపించు ఇదిగో ఇదిగో ఆ పై వరుస లో రెండో పుస్తకంలో ఉంది టీ అమ్మోయ్ నేరకను పడ్డానంటే నడ్డి విరిగిపోతుంది నువ్వే ఎక్కు నేను నేరకను నా వరకు తట్టుకోలేదు నువ్వే ఎక్కి తీసుకో నేరెక్కడ బాబోయ్ కావాలంటే నువ్వే ఎక్కితే లేదంటే ఓడిపోయిన ఓడిపోవడమా అది నా భవిష్యత్తులో లేదు కావాలంటే నా భుజం మీద ఎక్కించుకుంటాను నువ్వే తీసుకో అలాగా ర్ర ఎక్కనట్టు కాదు సరిగ్గా కూర్చో లేదంత కింద పడతావు ఇప్పుడు చదువు ఏది ఎక్కడ కనిపించే ముందుకెళ్ళు కనిపిస్తుంది అబ్బా లేదండి సరిగ్గా చూడు అన్ని లేచిపోయిన కేసులు లేచిపోయిన వెరీ గుడ్ చదువు శా శంతలాక్క పని మీద ఉన్నాం సార్ అమ్మాయి నిచ్చిన భయపడి సార్ అందుకని నేనే భుజాల మీద ఎక్కాను మీరు చెప్పేది వింటుంటే లాజికల్ గానే కనిపిస్తోంది కానీ సంథింగ్ ఏదో జరిగిపోతుంది నాకు తెలియకుండా మీరు అనవసరంగా అనుమానిస్తున్నారు సార్ అనుమానిస్తాక తర్వాత ముందు అమ్మాయించు పట్టుకోండి అమ్మాయి ఇక ముందు నీకేదైనా పుస్తకం కావాలంటే అన్నాడు మీరు భుజాల మీద ఎక్కి సార్ అబ్బా నేను ఏదో చేస్తానయ్యా ముందు బయట క్రిమినల్ కేసు వచ్చింది చూడండి బాధ పడకండి అమ్మా ఆరు నెలలు ఎంతసేపు బిరుదున తిరిగి మీరు మీరేం దిగులు పడకండి చూడ్ బాబు నేను జైలు నుంచి తిరిగి వచ్చే వరకు నా బిడ్డలందరికీ నువ్వే పెద్ద దిక్కు జాగ్రత్తగా చూసుకో అలాగే చూసుకుంటా జైలు సూపర్ గారు జైల్లో నాకు ఏ క్లాస్ ఇస్తారు అసలు ఎందుకు వచ్చింది మీకు అనుమానం ఎందుకంటే నాలుగు గోడల మధ్య ఉండే దేవుణ్ణి చూడ్డానికి రకరకాల రేట్లు ఉన్నట్టే నాలుగు గోడల మధ్య ఉండే ఖైదీ కూడా ఏ క్లాస్ అని బి క్లాస్ అని సి క్లాస్ అని ఉంటాయిగా నాది ఏ క్లాస్ నువ్వు ఉండవలసింది సి క్లాస్ లోపన్నెంట్ గారు ఈయనెవరండి మధ్యలో దూరం మాట్లాడతాడు మనం మనం జైలు మనుషులు ఆయన పోలీస్ మనిషి కదా ఆయన జైలు మాన్యువల్ ప్రకారమే చెప్పారు అవును గోవర్ధన్ రావు ఏ క్లాస్ ఇవ్వడానికి నువ్వు రాజకీయ నాయకుడివి కాదు